ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ వద్దకు భారీగా వరద నీరు చేరుకుంది. దీంతో మొదటి ప్రమాద హెచ్చరికకు చేరువలో ఉంది. మంగళవారం ఉదయం నాలుగు గంటలకు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా అడుగులు ఉన్న నీటి మట్టం శరవేగంగా పెరుగుతూ మధ్యాహ్నం మూడు గంటలకు పది పాయింట్ ఏడు సున్నా అడుగులకు చేరుకుంది. దీంతో ఇరిగేషన్ అధికారులు నూట డెబ్బై ఐదు గేట్లను ఎత్తి ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేశారు. మూడు పంట కాలువల ద్వారా మూడు వేల క్యూసెక్కుల సాగునీటిని విడుదల చేస్తున్నట్లు నీటి పారుదల శాఖ ఈఈ కాశీ విశ్వేశ్వరరావు వెల్లడించారు.